మెట్టిల్ లేవు అబ్బరి పెద్ద హాయిగా మాట్లాడేసుకోవచ్చు చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చేసాను చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావా హ్యాండ్ నేను ఇవ్వలేదు కదండి అదే నేను అడుగుతున్నాను నాకెందుకు ఇవ్వలేదు అమ్మాయి కదా ఇచ్చావు అమ్మాయి కదండి అందుకే ఇచ్చాను చారు కేశా ఎలా అలా వచ్చావు కదా గొడవ ఎందుకు అన్నీ మనకు వైలెన్స్ తప్ప వైలెన్స్ సూట్ అవ్వదు అసలు నిన్న ఎత్తు కూడా నాకు లేట్ అయింది ఇది కచేరీ అనుకున్నావా క్యాబిన్ అనుకున్నావా ఒక్కడ ఊకుండా వచ్చావు నెక్స్ట్ కచేరీకి నీకు రెస్ట్ నింబడుతుందా అరే అవి తీసుకుంటే లేడు మహిమీ చెప్తా మర్చిపోయాను ఒక్కసారిగా ట్రైన్ వెళ్ళిపోయింది నాకు ఆడిపోయింది కానీ ఇంట్లోగా వన్ సెకండ్ మీ పేరు

నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా పిల్లలు మనం సాధారణ మొదలు పెడదామా మీకు మీరే మాకు ఏంట్రా ఆ పాట ఏంటి సిచ్యువేషన్ సాంగ్ క్లాసికల్ ఇట్స్ కాల్ క్లాసికల్ మ్యూజిక్ వీఆర్ ఆల్ క్లాసికల్ సింగర్స్ యూ నో మీకు మీరే ఏదో ఒక కాక్ గొంతు తీసుకుని క్లాసికల్ అంటావా హైదరాబాద్ వెళ్ళేదాకా గొంతు ఎత్తావు బీ పగిలిపోద్ది గోబు గులాబ్ జామ్ అయిపోద్ది నువ్వేంటి పలువ పలు స్నేహితులు మీరు కూడా పైకి వెళ్ళి పడుకోండి నాకేమో మోకాలు నొప్పులు పై పెడితే ఎక్కలేదు నాలుగు సార్లు ఎక్కి దిగు సెట్ అయిపోతే ఇల్లు సూపర్ కట్టేవరా ఏంటి ప్రిన్సిపల్ కూడా సరే ఇంకా ఉంటాయంట్రా చిజయ్ అలాంటిదే లేదు బ్యాంక్ లోన్ రా నెల నెల వాచిపోతుంది ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి అది రూలు తమ్ముడు మా స్పీడ్ ఉన్నాడు ఆ స్పీడే నన్ను ఇలా నిలబెట్టింది అక్క సరే నువ్వు ఫ్రెష్ అవ్వు నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను ఇదేరా నువ్వు ఉండబోయే పెంట్ హౌస్ బాగుందా ఎందుకు బాగోదురా అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళు ఇదంతా బోనస్ కింద లెక్క సరే నీకు ఏ సబ్జెక్ట్ లో కమాండ్ ఉంది అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని చావురుకో మనకి గ్రిప్ లో కమాండ్లు ఏంటి నా మాసంగా తెలియదా బాగా కష్టపడితే జస్ట్ పాస్ నువ్వు ఏదో ఒక లాంగ్వేజ్ సర్చ్ చేయరా పోనీ ఇంగ్లీష్ చెప్పా ఇంగ్లీష్ పోయమ్స్ పోయిట్రీ రొమాన్స్ బొంద పోయమ్స్ పోయిట్రీ రెండూ ఒకటే ఇక్కడ అర్థమైంది ఇంగ్లీష్ ఏంటో కొన్ని సర్లే వదిలే హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది నీకు హిందీ వచ్చా ఉప్పేనా ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా ఎన్నాళ్ళు నార్త్ ఇండియాలో నాటుకు పోయాం దేవుడా ఆ పెద్ద పని అయితే తొందరగా పూర్తి అయితే బాగున్నా దీన్ని భరించడం చాలా కష్టం దేవుడు అంటే గుర్తు వచ్చింది ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా కలర్ఫుల్ టెంపుల్ ఏంట్రా అంటే ఎక్కువ అమ్మలు వచ్చే బాగా కలరింగ్ టెంపుల్ ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారేంటి గాడ్ యు ఆర్ ఫెంటాస్టిక్ ఐఎమ్ రొమాంటిక్ అమ్మాయి మీద పడితే బరువుగా ఉండాలి గాని హాయిగా ఉందేంటి పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి నాన్నగారు బాగున్నారా వినమ్రా బాగున్నారండి వినమ్రా కాస్తకెళ్లి నందీశ్వరి దగ్గర పెట్టమ్మా అక్కడ కదా దేవత అక్కడ దర్శనం బాగా జరిగిందా కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టచ్చు కదండి మీ పేరు రాదా సీత గీత జ్యోతిషాలని హేమ మీరేదో వంకుతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు నాకు అర్థమైంది అర్థమైందా మరి ఏదో వంకుతో నీతో మాట్లాడుతున్నానంటే ఎందుకంటా పో చెప్పనా ఇందాక ఫస్ట్ టైం చూసాను చూడు ఏంటి ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు నమ్మకం ఇప్పుడు నీకెవడైనా అతడు అలా కాదు గాని నా నంబర్ నోట్ చేసుకో అమ్మాయి కల్లా నెంబర్ ఇచ్చేస్తారా హలో ఇప్పుడు అమ్మాయిని నంబర్ అడిగితే తప్పు గానీ అమ్మాయికి నంబర్ ఇస్తే తప్ప ఏంటండి ఇప్పుడు నేను ఫోన్ చేసే మీరు ఎట్లా అనుకోండి నేను తగ్గ ఫీల్ అయిపోతాను అదే నా నంబర్ మీద ఉంది అనుకోండి అయినా నేను చేయను ఇవాళ చేయకపోవచ్చు రేపు చేయొచ్చు ఇల్లు చేయొచ్చు అసలు ఏంటిదంతా పాజిటివ్ థింకింగ్ అండి అందుకే రాసుకోండి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ నేను వినలేదు నేను చెప్పలేదు డబల్ సిక్స్ డబల్ సిక్స్ లవ్ అట్ ఫస్ట్ సైట్ మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో

హిందీ లెక్చరర్ ఏది హలో

మీట్ మిస్టర్ రిషి కొత్తగా వచ్చిన కొత్త అంటున్నారు కొత్త అంటే మామూలు కొత్త కాదండి ఇంకా రిపని కట్టింగ్ కూడా అవ్వలేదు అంత కొత్త అబ్బా చంపేశారు మేడం ఐఎండ్స్ లైక్ హలో మేడం బ్యూటిఫుల్ ఇక నేను క్లాస్కి వస్తానండి వాట్ అమ్మా వాట్ క్లాస్ యు ఆర్ టాకింగ్ అమ్మా ఆ అంబ సుబ్రహ్మణ్యం గారని తెలుగు లెక్చరర్ ఓహో నమస్తే అండి చూడమ్మా థింగ్స్ వాట్ హ్యాపెన్ లైక్ యు థింక్ అమ్మా ఏదో ఒక భాషలో మాట్లాడండి సుబ్రహ్మణ్యం గారు కన్ఫ్యూజింగ్ గా ఉంది ప్లీజ్ తెలుగే సరిగ్గా వినరు ఇక హిందీ ఎవరు వింటారమ్మా తెలుగు వచ్చి కాబట్టి వినరు హిందీ రాదు కాబట్టి వింటారు మేరే ఛాత్రి మేరే ఇంతసార్ కర్ రహే హోంగే ఉదర్ నై ఇదర్ శుక్రియా అబ్బా పొంగిన్ చత్రం హిందీ నీ అసలు పేరు ఆలీనా ఆల్ ప్యాచ్ అసలు పేరు ఆలీనే వైజాగ్ జగదమ్మ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచిల్ వేసేవాడు అదే చెప్పు నన్ను కంటిన్యూ చేయమన్నాడు నేను ప్యాచిల్ కి నో చెప్పి నో ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ క్లాస్ ఫస్ట్ డిగ్రీ సెకండ్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ దిగి ఫైనల్ క్యాంపస్ ఫస్ట్ అయి ఉంటావు ఏయో నాటీ బై పట్టించు మరీ గంట కొట్టే జాబ్ ఏంటి ఇంగ్లీష్ వస్తే ఫస్ట్ మిగతా సబ్జెక్ట్ అన్ని ఫట్ ఓ సార్ ఫీల్ మచ్ హాపెండ్ కమ్ ఓ షెడ్ షర్ షర్ షెడ్ షర్ట్ నేస్ట్ కమింగ్ ఎంత చిరాకు పడుతున్నావు ఎవరొతను పేరు దోలన డ్రిల్ మాస్టర్ అడగించాలి పిల్లలు అడగించాలి కదా అందరితో నేను ఆడుకుంటా వీడి గురించి ఒక మాట చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళకి కూడా ఇరిటేషన్ చెప్పి చేస్తాడు నీకు ఇంట్రడక్షన్ చాలు గానీ ఏం పని మీద వచ్చా మీ ఎకనామిక్స్ లెక్చరర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారి అబ్బాయికి అడుగుతున్నారు ఓసారి కలిసి వెళ్దాం వచ్చాను త్వరగా సంబంధం కలిపేసుకోండి మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు అమెరికా వెళ్తుందండి అమెరికానా అమలపురం వెళ్ళిపోయింది ఆ డ్రైవర్ తో అమ్మాయిని ఆపలే పోతున్నాం బాబా సర్లే ఇవన్నీ నీకెత్తు గానీ ఇంతకి మీ అన్నయ్య గారు అబ్బాయి ఏం చేస్తున్నాడు ఆడు కూడా మీలాగే డ్రిల్ మాస్టర్ అండి ఏమండో ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాల్తో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు కానీ తొక్కేసిన బాల్తో కాదండి థ్యాంక్స్ అండి ఈడు క్యాచ్ చేస్తాడు డౌట్ ఏంటర్ బాబు నీ హిందీ లెక్చర్ పోస్ట్ కన్ఫర్మ్ చాలా షార్ప్ గా ఉన్నాడు ఎవడు రీడు ఆ రీడు అనకండి కొత్తగా వచ్చిన హిందీ లెక్చర్ హిందీ లెక్చరర్ అయ్యా నువ్వేంటరా నాకు మర్యాదలు నేర్పుతున్నావు నువ్వు మాత్రం ప్రిన్సిపల్ అమరాబుద్ది తిట్టొచ్చా పదరా సెటిల్ చేసుకున్నా మీ ఇటు పెట్టండి నన్ను వదిలేండి చూసావా అది మన పంచ్ పవర్ నాలికతో నలిపేస్తా నాగేశ్వరరావు గారు నాకు పంచులేసే ఇష్టమే కానీ నా మీద పంచలేస్తే పళ్ళు రాలే మీకు నోరు ఒకటే దోలేమో నాకు నర నరాల్లో ఉళ్ళంతా దోలే పంచలేసే ముందు నోరు జాగ్రత్త ఈ బ్యాక్ ఈ వాకు ఎక్కడో వినమరా ఓ వినరా